కుంభరాశి వారికి ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. అలాగే ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు తెల్లారితే మీ ఇంట్లో మీ జీవితంలో జరిగే సంఘటనలు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సాధారణ రోజు కానే కాదు. ఈ రోజు మీ జీవితంలో ఒక కీలక మలుపు తిరగబోతుందన్నమాట. అనుకోని వార్త, ఊహించని కాల్, హఠాత్తుగా మారిపోయే పరిస్థితులు, ఇవన్నీ మీ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకెళ్లబోతున్నాయండి. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. చివరిలో ఒక చిన్న శుభ పరిహారం కూడా చెప్తాను. తప్పకుండా వీడియోని పూర్తి వరకు వినేందుకు ప్రయత్నం చేయండి. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు తప్పకుండా రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురూజీ సుబ్రహ్మణ్యం గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, గురువు గారి నెంబర్. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. గురువు గారి నెంబర్ వచ్చేసి 9888444975. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులోనే పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి అండి. పాలక గ్రహం శని గ్రహం, శనీశ్వరుడు అనమాట. కుంభరాశి వారి లక్షణం వాయుతత్వం అండి. గుర్తు కుంభం అంటే నీటి పాత్ర అనమాట. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3వ పాదం 4వ పాదం, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్రపద నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారంతా కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారండి. కుంభరాశి వారు సాధారణంగా చాలా లోతైన ఆలోచనలు చేసేవారనమాట. బయటకు నిశ్శబ్దంగా కనిపిస్తారు, కానీ లోపల చాలా బలమైనటువంటి మనసు ఉంటుంది. భావోద్వేగాలు బయట చూపరు, కానీ లోపల ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరి మాట నమ్మారంటే పూర్తిగా నమ్ముతారు. మోసమైతే జీవితాంతం దూరం పెడతారండి. చాలా సహనం, త్యాగం, సేవాభావం ఉన్న రాశి ఈ యొక్క కుంభరాశి వారు. దేవుడిపై నమ్మకం బలంగా ఉంటుంది. బాధలో ఉన్నవారికి సహాయం చేయాలనే మనసు కూడా ఉంటుందన్నమాట. తమ బాధలను మాత్రం ఎవరికి చెప్పుకోలేరు, లోపలే దాచుకుంటూ ఉంటారండి. కుంభరాశి వారికి ఈ రోజున శుభకరమైనటువంటి దిక్కులు వచ్చేసి ఉత్తర దిక్కు, తూర్పు దిక్కండి. నార్త్ అండ్ ఈస్ట్ అనమాట. ఈ దిక్కున వైపు ప్రయాణం చేస్తే శుభవార్త, అనుకూల పరిణామాలు, పనులు సాఫీగా జరగడం, అదృష్టం కలిసి రావడం మీకు తప్పకుండా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే కుంభరాశి వారికి రేపటి రోజున అదృష్ట సంఖ్య వచ్చేసి 8 మరియు 11 అండి. ఈ సంఖ్యలు మీ రోజుల్లో కనిపిస్తే కనుక శుభ సంకేతం, పనులు అనుకూలంగా మారే సూచన, అదృష్ట ప్రవాహం ప్రారంభమయ్యే సూచిక కూడా ఉంటుందన్నమాట. కలిసి వచ్చే రంగు వచ్చేసి లక్కీ కలర్ అండి. Blue colour and light blue colour. ఈ రంగు వాడితే మనశ్శాంతి పెరుగుతుంది. శుభ వార్తలకు మీకు మార్గం అనేది కూడా తెరుచుకుంటుందన్నమాట. ఆలోచనలకు స్పష్టంగా కూడా మారుతాయండి. నిర్ణయాలు సరిగ్గా తీసుకునే శక్తి కూడా వస్తుంది. ఒక చిన్న పరిహారం అని చెప్పుకున్నాం కదా. ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు ఉదయం తెల్లారిన వెంటనే ఒక చిన్న దీపం వెలిగించండి. ఒకవేళ ఉదయం వీలు కాకపోతే సాయంత్రమైనా సరే దీపం ముందు నిలబడి ఈ మాట ఒక్కసారి చెప్పండి. ఓం శం శనీశ్వరాయ నమః అని 8 సార్లు జపించండి. తర్వాత మనసులో మీరు కోరికను కోరుకోండి. నా ఇంట్లో శాంతి రావాలి, నా జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోవాలి, శుభవార్త నా దారిలోకి రావాలి. ఇది చాలా బలమైన పరిహారం అండి. శని అనుగ్రహం కలిగించే మంత్రం అన్నమాట. కుంభరాశికి అత్యంత శక్తివంతమైన జపం అని కూడా చెప్పుకోవచ్చు. తెల్లారితే మీ ఇంట్లో మీ జీవితంలో జరిగేది ఇదే, తప్పకుండా వినండి. ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం రోజు తెల్లారితే మీ ఇంట్లో ఒక మాట వినిపిస్తుందండి. మీ మనసుకు శాంతి ఇచ్చే వార్త అనమాట అది. ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో మార్పు ప్రారంభమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి విషయం కదలికలోకి వస్తుంది. ఆగిపోయినటువంటి పని ముందుకు నడవడం మొదలవుతుందన్నమాట. ఇంట్లో టెన్షన్ తగ్గి మనశ్శాంతి అనేది కూడా పెరుగుతుందండి. ఇది సాధారణ మార్పు కానే కాదు, ఇది మీ జీవితంలో జీవిత దిశను మార్చే శుభ సూచన అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ రోజున చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎన్నో రోజులుగా మీరు ఊహించినటువంటి శుభవార్తను తప్పకుండా మీరు వినే తీరుతారండి. ఈ యొక్క రాశి వారికి తెల్లారితే ఒక అద్భుతమైనటువంటి శుభవార్త మీ చెవిన తప్పకుండా పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళుగా వేచి చూసినటువంటి శుభవార్త మీ చెవిన తప్పకుండా పడుతుందండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా మరి ఇంతకీ ఒక దేవత అనుగ్రహం అని చెప్పుకున్నాం కదండి. మీ ఆ దేవత ఎవరో కాదండి, మీ ఇంటి కులదేవత అనమాట. మీకు తెలియకపోతే పెద్దలను అడిగైనా తెలుసుకోండి. మీ దేవత మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇప్పుడు మన పూర్వీకుల నాటి నుండి, తాత ముత్తాతల కాలం నుండి పూజించినటువంటి దేవత కాబట్టి ఆమె అనుగ్రహం అనేది మనకి ఎప్పుడు కూడా పూజించినా పూజించలేకపోయినా మనకు ఒకేలాగా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మనం మర్చిపోయినా కూడా ఆమె మనల్ని గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటి కుల దేవతని ఎప్పటికీ కూడా మర్చిపోద్దండి. మీ జీవితంలో ఎప్పుడు కూడా ఊహించినటువంటి అద్భుతాలు ఎన్నో మీ జీవితంలో మీరు చూస్తారనమాట. అలాగే రేపటి రోజున ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వ్యక్తితో రేపటి రోజున తగు జాగ్రత్తలు పాటించండి. వారి వల్ల రేపటి రోజున మీకు కొంచెం ఇబ్బందిగా గురి చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఫర్ సపోజ్ ఏంటంటే కనుక మీరు ఇంతకుముందు మీ విషయాలన్నీ వారితో చెప్పినట్లయితే కనుక వారు మిమ్మల్ని ఎదురు దెబ్బ తీయాలని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నటువంటి పరిణామాలు రేపటి రోజున మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇంటి రహస్యాలను కానీ, మీకు ఎప్పటి నుంచో మీరు దాచిపెట్టుకున్నటువంటి విషయాలను కానీ వారితో ఎప్పటికీ కూడా షేర్ చేసుకోవద్దండి. ఎస్ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో రేపటి రోజున మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి.
అలాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కనుక ఎన్నో అద్భుతాలను మీ జీవితంలో మీరు రేపటి రోజున చూస్తారు. మీ పై అధికారుల చేత ప్రశంసలు పొంది మీరు ఎన్నో రోజులుగా అంటే ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా రేపటి రోజున మీకు అనుకూలించే స్థలానికే మీరు తప్పకుండా ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా కూడా మీకు రేపటి రోజున తగు సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా సొంత నిర్ణయాలను ఎప్పుడు కూడా ఏది కూడా తీసుకోవద్దండి. పెద్దవాళ్ళని అడిగి కనుక్కొని మీ ఇంటి కులదేవతను కూడా మీరు తప్పకుండా ఆరాధించండి. కులదేవత ఆరాధన ఎప్పటికీ కూడా మర్చిపోద్దండి. ఎందుకంటే మనం ఎన్ని ప్రదేశాలు ఎన్ని చోట్ల ఉద్యోగాలు చేసినా కూడా మన ఇంటి కులదేవతను ఎప్పటికీ కూడా మనం మర్చిపోకూడదు అనమాట. మీరు సంవత్సరానికి ఒకసారైనా సరే మీ ఇంటి కులదేవత ఉండేటువంటి స్థలానికి వెళ్ళండి, తప్పకుండా నైవేద్యం సమర్పించిరండి. ఒకవేళ వీలు కాని వారు కనీసం నామస్మరణ అయినా చేసుకుంటూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపటి రోజున పేదలకు కానీ వృద్ధులకు కానీ ఎవరికైనా దానం కానీ సహాయం కానీ చేస్తూ ఉండండి. మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఏదైనా సరే దానాలు సహాయం చేయడం వల్ల మనకు ఉన్నటువంటి కర్మఫలాలన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. మనకు అదృష్టం అనేది కూడా మనకి తప్పకుండా భగవంతుడు కల్పించేలాగా చేస్తాడనమాట. మనం ఇతరులకు సహాయం చేయడం వల్ల మనకు ఏదో ఒక విధంగా ఆ భగవంతుడు మనకు సహాయం అనేది తప్పకుండా చేస్తాడనమాట. ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆపదలో ఉన్నటువంటి వారికి కనీసం ఒక్క రూపాయి అయినా మనం దానం చేయాలి, సహాయం చేయాలన్నమాట. కనీసం మాట సహాయమైనా చేస్తూ ఉండాలి. మనం జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మనము మొదలయ్యేటువంటి మెట్టు, మనం మొదలయ్యేటువంటి స్థానం చాలా గొప్పది కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు ఎక్కువ ధనాన్ని భగవంతుడు ఇచ్చాడు కదా అని చెప్పి మనం పేదలను కానీ నిరుపేదలను కానీ చూసి హేళన చేయకూడదనమాట. మనం ఎక్కడి నుండి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని అన్ని వేళలా గమనిస్తూ ఉంటారు అనేటువంటి విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున మీరు తప్పకుండా శివారాధన చేసుకోండి. శివుడి నామస్మరణ చేయడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షర నామాన్ని తప్పకుండా జపించుకోండి. ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి నామాన్ని కూడా జపించుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. 108 సార్లు లేదా 21 సార్లు తప్పకుండా జపించుకోండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించరండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. దీపం వెలిగించేటప్పుడు ఓం శం శనీశ్వరాయ నమః అని 11 సార్లు మీ మనసులో తప్పకుండా అనుకోండి. మీకు ఎటువంటి ఆపదలున్నా భగవంతుడు మిమ్మల్ని తప్పకుండా బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి, శివుడిని ఆరాధిస్తూ ఉండండి. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ హనుమంతుడి ఆలయానికి కానీ ఏ గుడికైనా మీరు వెళ్ళి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందనమాట. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి బాధలున్నా శివనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి.